కారుస్తూ, ప్రభువా, నాకు దిక్కు ఎవరు లేరయ్యా, నేను ఒంటరిగా ఉన్నాను, విధవరాలినయ్యా, అయ్యా, నేను అనాథగా ఉన్నానయ్యా, నేను త్రోసివేయబడ్డానయ్యా తండ్రి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళా నాకు సహాయం దక్కట్లేదు ప్రభువా. ఎంతో మంది నేను సహాయం చేశాను ప్రభా, కానీ ఈ రోజు నాకు సహాయం వచ్చేటప్పటికి చాలా మంది దూరం వెళ్ళిపోతున్నారు ప్రభా. ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు బాధపడు, ఆయన కాళ్ళు పట్టుకొని నువ్వు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నట్టయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నేను చెప్తున్నాను కదా, కొన్ని రోజుల్లోనే దేవుడు అద్భుతాన్ని చూడగలుగుతావు. నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన మాత్రం వీడకూడదు, విశ్వాసాన్ని వీడకూడదు, ఆయన పాదాలు వీడకూడదు, ఆయన దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళు వీడకూడదు, ఉపవాసం వీడకూడదు. అన్ని విషయాల్లో నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నిన్ను కొట్టిన వాడు ఎవడు ఉండడు, నిన్ను టార్గెట్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ ఎవరైనా నీకు టార్గెట్ చేస్తే ముందు టార్గెట్ చేయాల్సింది దేవుణ్ణి. హల్లెలూయా. ముందు అనాల్సింది దేవుణ్ణి. ఎందుకు తెలుసా? ఆయన పక్షములో నువ్వు ఉన్నావు కాబట్టి, ఆయన అండర్లో నువ్వు ఉన్నావు కాబట్టి, ఆయన అండర్లో ఉంటున్న ఎవరు కూడా మోసపోయేవారు లేరు. ఆయన అండర్లో ఉంటున్న వారు ఎవరు కూడా నష్టపోయేవారు లేరు. ఆయన అండర్లో ఉంటున్న ఎవరు కూడా అన్ని విషయాల్లో కునుములు పోయే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకో తెలుసా? ఆయన అండర్లో ఉండాలి. ఎవరు అండర్ అంటే ప్రపంచానికి సృష్టికర్త అయిన అండర్, ప్రపంచానికి సృష్టికర్త అయిన దేవుడు, ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు, మాట ద్వారా ప్రపంచాన్ని కలుగజేసిన దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు? మన పక్షాన. ఎందుకున్నాడు మన పక్షాన? నువ్వు ప్రార్థన, నీ విశ్వాసము, నీ భక్తి, నీ ఉపవాసము, నీ కన్నీళ్లు అన్నీ కూడా ఆయన దగ్గర చేరినట్టుగా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి తెలుసా? సన్నిధిలోకి వెళ్ళి మోకాలేసి ప్రార్థన చేయాలి. అలా చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇట్టి వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే ఈ వీడియో చూస్తున్న మీకు కూడా దేవుడు తోడుగా ఉండును గాక, ఆశీర్వాదకరంగా ఉండును గాక, అనేక మందికి మేలుకరంగా ఉండును గాక, దీవెనకరంగా ఉండును గాక. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you all. Praise the Lord.